హలో ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మళ్ళీ అందరికీ నమస్తే. మళ్ళీ చేపలకైతే మనం బయలుదేరేసాం వేటకి. చూడండి ఒక్కొక్క చేప మనం పట్టేది ఎలా ఉందో ఈరోజు. పదండి ఫ్రెండ్స్ చూద్దాము. హలో ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ చేపలకు వచ్చాము. చూడండి మా వాడు వేసాడు గాలము, వేస్తా ఉన్నాడు. మా చిన్న ఆయన కూడా జతలో ఉన్నాడు. చూడండి బెండు చిన్న పోతుంది. కొట్రా చిన్న చిన్న అది లాగాడు మళ్ళీ చేప మా వాడు. మా వాడు ఎర్ర ఎక్కేసినాడంటే చేపలు అబ్బా అని భయపడిపోతాయి అంతే. చిన్నగా చూడండి, చూపిరా సైజు ఒకసారి ఎంత ఉందో చూడండి. మినిమము అర్ధ కేజీ పక్కా. చూడండి ఒకసారి, అర్ధ కేజీ. మా ఓడంటే చేపలు ఫుల్ భయం అయిపోయింది. వాడు వచ్చినాడంటే చాలు చేపలు పరిగెత్తండి అయ్యి. వేసుకో సంచిలో. మా చిన్న ఆయన సంచి తీసినాడు, మా వాడు చేప వేసినాడు. ఓకే ఫ్రెండ్స్, ఈసారి మళ్ళీ మా వాడు గాలం అయితే వేసాడు. చూడండి బెండ్ అక్కడుంది, చిన్నగా మూమెంట్ ఉంది చూడండి. ఈసారి ఏం పడతాయి అనేది మా ఓనికి కూడా తెలియదు. ఈసారి వెయ్యిసారినా వేరే చేప పడుతుందేమో చూద్దాం అనుకుంటున్నాము. అద్ది కొట్టినాడు మా వాడు. ఏయ్ అది మళ్ళా అదే దువ్వానే. మా వాడు దువ్వాన్లు ఇంట్లో లేనట్టుండే, అదే పనిగా దువ్వాన్ల కోసమే లాగుతున్నాడు. చిన్నగా చిన్నగా రారా రాళ్ళలో. చూడండి మళ్ళా చేప తీయటము, మా చిన్నప్ప సంచిలేక వేయటము, అదే పని అయిపోయినట్టు అనిపిస్తుంది. చూడండి ఇది కూడా మంచి సైజే ఉంది. మా చిన్నప్ప తీయడానికే కష్టపడుతున్నాడు, అంతగా మింగేసింది చేప. చూడండి తీ చిన్నప్ప ఎంతసేపు సంచిలోకి మన ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారు నెక్స్ట్ చేప ఎట్లా పడతాడని చెప్పి. అది నువ్వు ఎర్ర ఎక్కేసుకొని మళ్ళీ ఏరా ఈసారి ఇంకో ఏరా చేప అన్నా పట్టాలి ఈసారన్నా, సరేనా? సరే. చూడండి మా వాడు మళ్ళీ ఎర్ర గుచ్చి వేసినాడంటే చేపలు అదరాలంతే. అద్దండి పోతా ఉంది చూడండి. కొట్రా ఎయ్యి మళ్ళీ యాదొస్తుంది ఈసారి. అది ఎయ్ వీడికి జిలేబీలు తప్ప వేరేటివి రానట్టున్నాయి. వాడి ఇంట్లో జిలేబీలు తినేసి వచ్చినట్టు అన్నాడు మా వాడు, అందుకోసమే జిలేబీలే పడతా ఉన్నాయి. వేరే చేపన్నా పట్టరంటే మాకు అవసరం లేదు, మాకు జిలేబీనే కావాలి అంటున్నాడు. మా చిన్న ఆయన మాత్రం తీస్తున్నాడు వేస్తున్నాడు అంతే. వీడు ఎర్రల కోసం చేపలు వచ్చినట్టుందా, చేపల కోసం ఎర్రలు వచ్చినాయో తెలీదు. మా వాడు మాత్రం చేపలు పట్టడానికే వచ్చినాను అన్నట్టుగా పెరుకుతూనే ఉన్నాడు. మా చిన్నప్ప బాధపడుతున్నాడు పాపం, దాన్ని తీసి వేసేకే సంచిలేకే తీయలేకపోతున్నాడు, వేయలేకపోతున్నాడు. వీడు పట్టే పట్టడం చూస్తుంటే అట్లుంది. ఈ కర్ర మాత్రం కొట్టుకొచ్చింది మా చిన్న ఆయన వాళ్ళ దాంట్లోనే. ఉండు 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 మా వాడు వేసినాడు మళ్ళీ ఈసారి. బెండు చూడండి ఇంకా అట్లా అది పెరిగి కొట్రా కొట్రా చిన్న చిన్నగా. మళ్ళీ యాదో పడింది ఈసారైనా మారుతుందా?
మా ఓనికి చేప చిక్లిచ్చేసినట్టుంది. చేప పడిందా, ఊసిపోయిందా ఏమి అనేది ఇప్పుడు చూద్దాము. ఉండండి ఫ్రెండ్స్. చూడండి, బెండ్ అయితే అలాగే ఉంది. చేప అయితే లాక్ అయిపోయింది, ఊసిపోయింది, చిక్లిచ్చేసి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇదే మిస్ అయిపోయింది అంతే, ఏం చేయలేం. చూడండి ఫ్రెండ్స్, ఇదే మేము చేపలు పట్టిన లొకేషన్ అయితే. పడింది చేపలు తక్కువైనా కూడా మంచి చేపలు పడినాయి. సైజులు కూడా చాలా బాగున్నాయి. మా వాడైతే చేపను పోగొట్టేశాడు, గాలం కూడా చిక్లిచ్చేసినాడు. మా చిన్నప్ప అయితే అదే పనిగా కారుతుంది ముక్కుల్లో, అది రావడం లేదు. రే లాగేయరా రే, అట్లా ఇంచా తిరిగిపోతుంది కర్ర, వెనక్కి లాక్కు స్ట్రైట్గా, గాలమన్నా ఊసిపోయి వచ్చేస్తుంది. చూడండి, అనుకోకుండా గాలం చిక్కులు పోయి యాక్సిడెంటల్గా లాక్ అయిపోయింది. నా క్యాన్ తగిలిరా వెనక్కి పెరుక్కో. అది లాస్ట్కి వచ్చేసింది, తెగిపోయింది అంతే. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పండే చేపలు అయితే తీస్తున్నాము. ఐదు చేపలు పడినాయి అంతే, అన్నీ ఇవే పడినాయి, వేరే అయితే ఏం లేవు. వేసుకోరు సంచిలోకి ఒకటోటి ఇంకా. దా మా వాడు వేస్తున్నాడు సంచిలోకి ఒకటోటి ఇంకా. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, వేసుకో, ఐదు. ఓకే, రైట్, ఇంకా మనం బయలుదేరదాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. Bye friends.